అభివృద్ది, సంక్షేమం రెండు కళ్లుగా తమ ప్రభుత్వం ముందుకు సాగుతోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. పేదవాడికి సంక్షేమానికి కట్టుబడిన తమ ప్రభుత్వం రాష్టంలో మూడు కోట్ల పది లక్షల మందికి సన్నబియ్యం పంపిణీ చేస్తోందని, దేశంలో రేషన్ కార్డుపై సన్నబియ్యం పంపిణీ చేస్తున్న ఏకైక రాష్టం తెలంగాణ అని ఆయన చెప్పారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా రేవంత్ రెడ్డి ఈ సాయంత్రం నల్గొండ జిల్లా దేవరకొండలో బహిరంగ సభలో ప్రసంగించారు. ఎన్నికల హామీల మేరకు తాము అధికారంలోకి వచ్చిన వెంటనే కొత్తగా పెద్ద సంఖ్యలో రేషన్ కార్డులు ఇచ్చినట్లు చెప్పారు. తాము అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే ఇరవై ఐదు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేసినట్లు కూడా ముఖ్యమంత్రి తెలియజేశారు. గతంలో ఉమ్మడి రాష్టంలో కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేసిన ఎస్ఎల్బీసీ ప్రాజెక్టును బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల పాటు పట్టించుకోలేదని రేవంత్ రెడ్డి ఆరోపించారు.
ఎస్ఎల్బీసీ రెండు వేల ఐదులో ప్రారంభించి ఫ్లోరైడ్ బాధిత ప్రాంతం, ఈ ప్రాంతంలో నడువంగిపోయిన వాళ్ళు, కాళ్ళొంగిపోయిన వాళ్ళు ఈ రోజు బతకలేని పరిస్థితుల్లో తాగునీటి సమస్య, ఫ్లోరైడ్ సమస్య, ఎస్ఎల్బీసీ కడితేనే మాకు న్యాయం జరుగుద్దని కొట్లాడి రెండు వేల కోట్లతో ఆనాడు ప్రారంభించి ముప్పై కిలోమీటర్లు ఉమ్మడి రాష్ట్రంలోనే టన్నెల్ కొడితే పది కిలోమీటర్లు రెండేళ్ళు ఏడాదికో కిలోమీటర్ చేసిన ఎస్ఎల్బీసీ పూర్తి అయ్యేది. ఇవాళ మళ్ళీ మనం వచ్చినాకనే ఆ పనులు ప్రారంభించినాం.
ఈ ప్రాజెక్టును తమ ప్రభుత్వమే పూర్తి చేసి నల్గొండ జిల్లాకు నీళ్లందిస్తుందని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. అంతకుముందు దేవరకొండ నియోజకవర్గంలో ఇరవై మూడు కోట్ల రూపాయలతో చేపట్టే అభివృద్ది పనులకు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు. మహిళా సంఘాలకు సుమారు పదకొండు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయల విలువ గల బ్యాంక్ లింకేజ్ చెక్కులను అందజేశారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, పలువురు ఎమ్మెల్యేలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.